దేశ భద్రత, ప్రజా రక్షణ కోసం పోలీసులు చేస్తున్న సేవలు, త్యాగాలు చిరస్మరణీయమని, అవి సమాజానికి నిత్య స్ఫూర్తిదాయకమని భూపాలపల్లి పోలీస్ కార్యాలయంలో జరిగిన పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమంలో జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ కిరణ్ ఖరేతో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మనం ఈరోజు స్వేచ్ఛగా, భయరహితంగా జీవించగలుగుతున్నామంటే అది పోలీసుల నిబద్ధతతో కూడిన సేవల ఫలితమన్నారు. అమరులైన పోలీసు వీరులకు శ్రద్ధాంజలి ఘటించిన ఎమ్మెల్యే వారి సేవలు ఎనలేనివని అన్నారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. తర్వాత రక్తదానం చేసిన పోలీస్ అధికారులకు ఈ కార్యక్రమంలో పోలీస్ అధికారులు, జిల్లా అటవీశాఖ అధికారి, అమరవీరుల కుటుంబాలు మరియు తదితరులు పాల్గొన్నారు.
గండ్ర సత్యనారాయణరావు సార్ గారు పుష్పగుచ్చంతో అమరుల పోలీసు అమరవీరులకు నివాళులు అర్పించడం జరుగుతుంది. మరియు ఎమ్మెల్యే గారు, డిఎఫ్ఓ గారు, అడిషనల్ సూపరింటెండెంట్ పోలీసు గారు నరేష్ కుమార్ సార్ గారు, కె కుమరయ్య గారు హెడ్ కానిస్టేబుల్, లక్ష్మీనారాయణ గారు పోలీస్ కానిస్టేబుల్, వారి కుటుంబ సభ్యులు. Thank you sir. నివాళులు అర్పించాల్సిన కోరుతున్న D F O sir and additional superintendent of police Naresh Kumar sir గారు, D S P Sampathrao sir and Suryanarayana. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్, కుటుంబ సభ్యులు అమరవీరులకు పుష్పగుచ్చాలతో పుష్పాలతో నివాళులు అర్పించాల్సిందిగా కోరుకుంటున్నాం. సిఐ గారు మరియు వారికి వారి యొక్క వారిని స్మరించుకుంటూ, పోలీసు అమరవీరులను స్మరించుకుంటూ.
ఈ దేశం కోసం, ఈ దేశ రక్షణ కోసం ప్రాణత్యాగాలు చేసినటువంటి అమరవీరుల దినోత్సవం సందర్భంగా హాజరైనటువంటి మన ఎస్పీ గారు, అదేవిధంగా డిఎఫ్ఓ గారు, పోలీస్ అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, పత్రికా మీడియా సోదరులు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ దేశ ప్రజల కొరకు ప్రాణత్యాగం చేసినటువంటి కుటుంబాలకు ప్రతి సంవత్సరం వారి జ్ఞాపకం కొరకు వాళ్ళు చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకొని ఇంకా వారి ఆశయాలను ఈ దేశ ప్రజల కొరకు, ఈ రాష్ట్ర ప్రజల కొరకు మనందరం కూడా వారి కుటుంబాలను, వారి కుటుంబ సభ్యులను ఈ ప్రభుత్వాలు ఆదుకుంటున్నాయి. అందరం కూడా వాళ్ళకు అండగా నిలవలసినటువంటి అవసరం కూడా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
దీపావళి గురించి మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీకు శుభాకాంక్షలు. ఈరోజు మనము ఇది పోలీస్ కమెమొరేషన్ డే గురించి ఇక్కడ రావడం జరిగింది. ఈ పోలీస్ కమెమొరేషన్ డే అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ ఈ రోజు మాత్రమే ఈ సిఆర్పిఎఫ్ పార్టీ ట్వంటీ మెంబర్స్ ఇది చైనా పాటు అక్కడ పెట్రోలింగ్ చేసే టైమింగ్లో బార్డర్లో అక్కడ లడాఖ్లో ఇది అక్కడ ఇద్దరు చైనా అండ్ ఇండియాలో ఇది ఫైటింగ్ అయింది. అప్పుడు టోటల్ టెన్ జవాన్స్ అప్పుడు చనిపోయారు. సో అప్పటి నుంచి ఇది హాట్ స్ప్రింగ్లో అక్కడ ఇది పోలీస్ కమెమొరేషన్ అప్పటి నుంచి మనము స్టార్ట్ చేశాము. ఈ పోలీస్ కమెమొరేషన్ అంటే ఇది లాస్ట్ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో మన దేశం ఇండిపెండెన్స్ అయిన తర్వాత కూడా ఇది ప్రొటెక్ట్ చేయడానికి ఉంటే ఖచ్చితంగా ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ప్రాముఖ్యమైన ఇది భూమిక చేయడం జరిగింది. సో దాంట్లో not only just normal duties అంటే ఒక అల్టిమేట్ సాక్రిఫైస్ అంటే మన జీవితం కూడా మన ఫ్యామిలీ ఇది సాక్రిఫైస్ చేసి ఇది ప్రాపర్గా ఈ ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ చేయడానికి ఇది మన not only police department అందరూ యూనిఫామ్ నుంచి వేసుకుని అందరూ ఆఫీసర్స్, సిఆర్పిఎఫ్, ఆర్మీ పర్సన్స్, తర్వాత ఆల్ ఎన్డీఆర్ఎఫ్స్ అందరూ ఇది ప్రాపర్గా మంచి పని చేసి ఈ ఇండిపెండెన్స్ ప్రొటెక్ట్ చేయడానికి మనము ప్రయత్నం చేయడం జరిగింది.